ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. Delhi elections మరికొద్ది రోజులు జరగబోతున్నాయి. సో ఢిల్లీ పీఠ మీద ఈసారి ఎవరు కూర్చోబోతున్నారు? నాలుగోసారి మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తోందా? లేదంటే ఈసారి పీఠం మాదే, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ పాగా వేస్తున్నటువంటి BJP ఈసారి ఢిల్లీలో కూడా తన పట్టు నిలుపుకుని ఢిల్లీ పీఠం మీద కాషాయ జెండా ఎగరవేయాలనేటటువంటి తలంపుతో ఉన్న నేపథ్యంలో ఏం జరగబోతుందనేది సర్వే రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మన ముఖేష్ ఉన్నారు చాణక్య స్ట్రాటజీస్ నుంచి. సో delhi assembly elections సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ అందించడానికి, సో దీనికి సంబంధించి కంటిన్యూస్గా కొన్ని రోజుల పాటు అక్కడ ఢిల్లీలో ఉండటం, అక్కడ పూర్తిగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటించడం, గ్రౌండ్ నుంచి రిపోర్ట్లు తెప్పించుకోవటం, అనాలిసిస్ చేయడం చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలకు ముందు సర్వే రిపోర్ట్ రిలీజ్ చేయబోతున్నటువంటి తరుణంలో దానికన్నా ముందు ఎక్స్క్లూజివ్గా మనకి ఆదాన్ ద్వారా ఒక చిన్నపాటి అనాలిసిస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ముఖేష్ గారు,
హలో అండి కిషోర్ గారు.
ముఖేష్ గారు ఢిల్లీ ఎలక్షన్కు సంబంధించి మీ అనాలిసిస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో
ఓ ఢిల్లీ మీరు పెట్టారా?
ఎస్
ఓకే,
నియోజకవర్గాలతో సహా మొత్తం సిద్ధంగా ఉంచాం. సో మీ అనాలిసిస్ ఏంటి, ఈసారి ఎవరు గెలుస్తారు, ఏంటి పరిస్థితుల పరిణామాలు ఎలా ఉన్నాయనేది విశ్లేషణాత్మకంగా చెప్పే ప్రయత్నం చేయండి.
వికీపీడియా సరే, ఓకే, ఇది పక్కన పెట్టేస్తే కిషోర్ గారు, ఢిల్లీ ఎన్నికల రిజల్ట్స్ కోసం ఢిల్లీ రాష్ట్రంతో పాటు యావత్ భారతదేశం మొత్తం కూడా ఎదురు చూస్తున్న రోజు ఇది. ఎందుకంటే ఢిల్లీ రాజ్ అధికారికంగా ఎలక్షనింగ్ స్టార్ట్ అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏడు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. ఏడిట్లో యాక్చువల్గా ఆరు జరగాలి, మధ్యలో ఒకసారి బై ఎలక్షన్స్ అనూహ్యంగా కూడా ఏడు ఎలక్షన్ ఏడు సెగ్మెంట్స్ అయిపోయినాయి. ఒకే ఒక్కసారి మాత్రం BJP పార్టీ గెలిచింది పంతొమ్మిది వందల తొంభై మూడులో. దాని తర్వాత
అవును
ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ అనేది అధికారంలోకి రాలేదు అక్కడ. దాని తర్వాత వరుసగా మూడు సార్లు వచ్చేసి Congress పార్టీ అధికారంలోకి రావడం చూసాం.
అవును అవును
దాని తర్వాత రెండు వేల పదమూడు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల పదమూడులో గెలవడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేనులో బై ఎలక్షన్స్ రావడం జరిగింది.
అవును
మళ్ళీ అక్కడ కూడా అరవింద్ kejriwal ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి విజయం సాధించడం జరిగింది. ఇంకా రెండు వేల ఇరవై వచ్చేసరికి భారీ మెజార్టీతో విజయం సాధించి ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ ఒకసారి విజయకేతనం, అంటే హ్యాట్రిక్ అయిపోయిందని చెప్పాలి ఇండియా.
అవును ఎస్
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్స్లో కొంచెం మాత్రం వాతావరణం అంతా కొంచెం రాజకీయ ఢిల్లీ రాజకీయాలన్నీ కూడా కొంచెం తారుమారైన పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే ఇక్కడ మనకు టోటల్ డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడు పార్లమెంట్ సెగ్మెంట్స్.
ఎస్
అయితే ఈ ఏడు పార్లమెంట్ సెగ్మెంట్స్లో గమనించినట్లయితే మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన మే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఏడుకు ఏడు పార్లమెంట్లలో భారతీయ జనతా పార్టీ వన్ సైడ్ విజయం సాధించడం చూసాం. అంతకుముందు భారతీయ జనతా పార్టీకి అంత గ్రాఫ్ అక్కడ కనిపించలేదు.
అవును
అంతకుముందు జరిగిన పరిణామాల్లో అరవింద్ kejriwal మీద ఒక లిక్కర్ స్కాము జరిగి అవినీతి ఆరోపణల మీద అరెస్ట్ అవ్వడం ఇవన్నీ జరిగిన తర్వాత జరిగిన ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్కు Congress పార్టీ రెండు పార్టీలు కలిసి చెరి ఒక స్థా కొన్ని స్థానాల్లో పోటీ చేసినప్పటికీ, కంబైన్డ్గా పోటీ చేసినప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఘోరమైన పరాజయం అనేది ఏడుకేడు BJP గెలుచుకోవడం అనేది కొంచెం ఢిల్లీ రాష్ట్ర రాజకీయాల్ని మార్చేసిందని చెప్పుకోవాలి అక్కడ.
అరెస్ట్ అవ్వటం ఇవన్నీ. సో ఓకే.
అయితే దానికి ముందు చూస్తే రెండు వేల ఇరవైలో కానీ అంతకుముందు కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడున్న Congress పార్టీ అండ్ ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా సపోర్ట్ చేయడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ గ్రాఫ్ ఆల్మోస్ట్ యాభై ఎనిమిది యాభై ఏడు శాతం కూడా వచ్చి భారీ స్థాయిలో విజయం సాధించడం మనం లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో చూసాం. కానీ మొన్న పార్లమెంట్ ఎన్నికల సెగ్మెంట్ చూస్తే ఏంటంటే Aam Aadmi party graph just twenty four పర్సెంట్లో అయిపోయింది అండ్ Congress పార్టీ గ్రాఫ్ కొంచెం ఇంకా తక్కువనే ఉంది. ఇప్పుడు రాజకీయాల మీద అసలు ఏ పార్టీకి అను అనుకూలంగా ఉంది అని మనం చూస్తున్నప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ అనాలిసిస్ ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఢిల్లీలో ఏం జరుగుతుందని చూస్తే మొత్తం ఉన్న డెబ్బై అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఒక పన్నెండు assembly segments reserved segments.
Okay
And ఇక్కడ మనం చూసినట్లయితే స్పెషల్గా నార్త్ ఢిల్లీ కావచ్చు, నార్త్ వెస్ట్ కావచ్చు and new Delhi, ఈ ప్రాంతాల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి, Congress పార్టీకి అండ్ BJP పార్టీకి కొంచెం ట్రయాంగిల్ పా వార్ అనేది కనిపిస్తుంది.
okay ఓకే ఎక్కడెక్కడ? North Delhi,
north Delhi, north west, నేను చెప్పేది ఈ రీజన్ వైజ్గా. మళ్ళీ North Delhi అంటే ఆడ మన నార్త్లో ఎనిమిది ఉంటాయి, ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటాయి.
north west. ఓకే.
నేను రీజన్స్ చెప్తున్నా. సెంట్రల్ ఢిల్లీలో మళ్ళీ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటాయి, న్యూఢిల్లీలో మళ్ళీ ఒక నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, మొత్తం అంటే ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ చూసినట్లయితే ఒక్కొక్క సెగ్మెంట్ వైజ్గా నేను చెప్తాను. నార్త్, సెంట్రల్, న్యూఢిల్లీలోకి వచ్చేసరికి ఏంటంటే ట్రయాంగిల్ పోటీ ఉంది. ఎవరెవరికి?
ఆమ్ ఆద్మీకి, BJP కి, కాంగ్రెస్కి.
ఆమ్ ఆద్మీకి, BJP కి, కాంగ్రెస్కి.
ఓకే
మిగిలిన ప్లేస్లలో అండ్ ఇక్కడ రెండు వందల యాభై ఎనిమిది విలేజెస్ రూరల్ ప్రాంతాలు ఉంటాయి, రిమైనింగ్ అంతా అర్బన్ ప్రాంతం.
ఓకే.
ఈ రెండు వందల యాభై ఎనిమిది రూరల్ ప్రాంతాల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ మీద కొంచెం ప్రజల్లో, బిలో పావర్టీ లేని ప్రజల్లో నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఏదైతే ప్రామిసెస్ జరిగాయో, అంటే ఉచిత బస్సు కావచ్చు, ఎడ్యుకేషన్, పిల్లలకు ఉచిత ఎడ్యుకేషన్ కావచ్చు, నాణ్యమైన ఎడ్యుకేషన్, అండ్ తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కావచ్చు, ఇవన్నీ గత అసెంబ్లీ ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలలో అరవింద్ కేజ్రీవాల్ చేయడం వల్ల అతని మీద కొంచెం నమ్మకం ఉంది, ఇది బిలో పావర్టీ లైన్లో. ఇప్పుడు లిక్కర్ స్కామ్ తర్వాత, దాని తర్వాత ఏంటంటే <clears throat> Arvind Kejriwal arrest తర్వాత ఎవరినైతే సీఎంగా ఆయన నిలబెట్టాడో ఆ వ్యక్తికి అరవింద్ కేజ్రీవాల్కి మధ్య కోఆర్డినేషన్ కొంచెం గ్యాప్ రావడం, ఎవరిని
అతిషి సింగ్.
వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడం, ఆ లోకల్ క్యాడర్ అంటే ఢిల్లీలో ఉన్న లోకల్ క్యాడర్లో, అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఉన్న లోకల్ క్యాడర్లో కొంచెం డిఫరెంట్ అంటే అసంతృప్తి అనే నీడలు అయితే కనిపించినాయి.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే అసంతృ ఆప్ కార్యకర్తల మధ్య, ఆప్ గ్రౌండ్లో ఉన్న ఆప్ కార్యకర్తల మధ్య కొంచెం కోఆర్డినేషన్ ఎర్రర్స్ అనేవి ఏర్పడ్డాయి.
ఓకే.
దీనికి తోడు గతంలో కలిసి పోటీ చేసిన Congress పార్టీ సపరేట్ అయ్యి మళ్ళీ Congress పార్టీ సపరేట్గా పోటీ చేయడం అండ్ ఇండియా, దానివల్ల కొంచెం ఆమ్ ఆద్మీ పార్టీలో ఓట్ బ్యాంక్ తగ్గడానికి ఇది కొంచెం కారణమవుతుంది. అయితే ఈ రెండు ఇలా ఉంటే ఇంకా భారతీయ జనతా పార్టీ వరుస విజయాలతోటి దూసుకెళ్తున్న వాతావరణం చూస్తున్నాం. మొన్న మహారాష్ట్ర మహారాష్ట్ర చూసేందంటే ఎవరు ఊహించలే అంత భారీ మెజార్టీ, హర్యానా.
అవును, హర్యానా కూడా అంతే.
అయితే ఇలా వరుస విజయాలతో వెళ్తున్న మహా BJP పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఢిల్లీ అంటే ఏ ఎలా అయితే మహారాష్ట్రలో గ్రాస్ రూట్లో ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులు వర్క్ చేస్తున్నారో, ఈరోజు మన సభ్యులు సంస్థ సభ్యులు తిరుగుతున్నప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులు ఏం చేస్తున్నారంటే ప్రతి విలేజ్లో ప్రతి విలేజ్లో కార్నర్ మీటింగ్లు పెట్టి ఆ గవర్నమెంట్ అంటే వాళ్ళ ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
And compare to social media, AAP social మీడియాకి అండ్ ఎన్డీఏ సోషల్ మీడియాకి కంపేర్ చేస్తే ఏంటంటే ఆప్ అనేది కొంచెం డౌన్ఫాల్లో ఉంటే ఎన్డీఏ యొక్క సోషల్ మీడియా ఫ్యాక్టర్ అనేది కొంచెం బాగా పనిచేస్తున్నట్టు అక్కడ.
కానీ ఏఐ టెక్నాలజీ తోటి అసలు ప్రచారంలో దూసుకుపోతుంది సోషల్ మీడియాలో అంటున్నారు కదా, ఆ వార్తలు కూడా విన్నాం.
అవును, అన్నీ వింటున్నాం కానీ గ్రౌండ్లో వేరు కదా.
ఓకే.
గ్రౌండ్లో ఏంటంటే కొంచెం డిఫరెంట్గా, అంటే ఇప్పుడు మనం మేనిఫెస్టో అనేది ప్రజల్లోకి ఎవరైతే బాగా తీసుకెళ్తారో, మనం తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలో Congress మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో సక్సెస్ అంటే BJP మన BRS పార్టీ సక్సెస్ కాలేదు.
అవును.
మహారాష్ట్రలో కూడా ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులు ప్రతి రూట్లో ఆల్మోస్ట్ ఒక పదివేల మీటింగ్లు పెట్టారని చెప్పాను నేను చాలాసార్లు ఇంటర్వ్యూలో. సేమ్ అదే టైప్లో ఉన్న డెబ్బై అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులు ఏంటంటే చాలా అగ్రెసివ్గా పనిచేస్తూ మేనిఫెస్టోని తీసుకెళ్తున్నారు. ఇటు సైడు ఎప్పుడైతే ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారో అది సింపతి కొంత వర్కౌట్ అయినప్పటికీ అది రూరల్లోనే పరిమితమైంది సింపతి, అర్బన్లో సింపతి లేదు.
అరవింద్ kejriwal. ఓకే, అర్బన్లో అయితే అసంపత్తి లేదు.
అర్బన్లో మొత్తం కూడా ట్రయాంగిల్ వార్ నడుస్తుంది. రూరల్లో వచ్చేసరికి ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి సింపతి ప్లస్ అతని మీద ఒక నమ్మకం, అంటే గతంలో ఇచ్చిన హామీలు చేశాడు, ఇప్పుడు కూడా చేస్తాడని ఒక నమ్మకం, ఆయన మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చేస్తున్నప్పటికీ ఈ కార్యకర్తల మధ్య ఏర్పడుతున్న కోఆర్డినేషన్ ఏదైతే ఉందో అది కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఆప్కి ఇంకొక అంశం ఏం కలిసి వస్తుందంటే ఇండియా కూటమిలో పనిచేస్తున్న చిన్న పార్టీలు ఏవైతే అంటే Congress పార్టీ మినహాయించి మిగిలిన పార్టీలన్నీ కూడా అవన్నీ కూడా మళ్ళీ ఆప్ పార్టీకి ఇండైరెక్ట్గా ఇక్కడ సపోర్ట్ చేస్తున్నాయి.
ఓకే.
సపోర్ట్ చేయడం అనేది కొంచెం ఆప్కి కలిసి వస్తున్న అంశం.
కానీ బీ BJP ఒక పక్క దూసుకెళ్తుంది, ఆమ్ ఆద్మీ పార్టీ స్టేబుల్గా ఉంది కొన్ని కొన్ని చోట్ల, కొన్ని కొన్ని చోట్ల డౌన్ఫాల్ అయిపోయింది.
అవును అవును
Congress పార్టీ ఎలా ఉంది మరి?
నేను చెప్తున్నది Congress పార్టీ ఇక్కడ మూడో స్థానం మూడో స్థానం.
మూడో స్థానం.
అండ్ ఇక్కడ కా కమ్యూనిటీ క్యాస్ట్ ఈక్వేషన్లో చూసినట్లయితే ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ ఎవరైతే ఇండియా కూటమిలో ఉన్న మిగిలిన మిగతా పార్టీలు పోటీ సపోర్ట్ చేస్తున్నాయో ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఈ ఢిల్లీలో మైనార్టీ ఓటర్లు కీలకం కాబోతున్నారు.
ఓకే.
మైనార్టీ ఓటర్లతో పాటు మహిళా ఓట్ బ్యాంక్ అనేది కీలకం కాబోతుంది. రూరల్ విలేజ్లో ఉన్న మహిళా ఓట్ బ్యాంక్ ఆప్కు సపోర్ట్ చేస్తుంటే అర్బన్లో ఉన్న మహిళా ఓట్ బ్యాంకు బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. And at the same time minority ఓటర్లకు వచ్చేసరికి యాక్చువల్గా మైనార్టీ ఓట్ బ్యాంక్ Congress పార్టీకి కన్సాలిడేట్గా పడితేనే ఉంటుంది. కానీ ఇక్కడ Congress పార్టీకి థర్టీ పర్సెంట్ షిఫ్ట్ అవుతుంటే ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి చీలిపోతుంది.
ఓకే.
అయితే ఇక్కడ కొన్ని నియోజకవర్గాల్లో అంటే ఇప్పుడు డెబ్బైలో ముప్పై ఆరు స్థానాలు మ్యాజిక్ ఫిగర్, డెబ్బైలో ముప్పై ఆరు స్థానాల్లో మ్యాజిక్ ఫిగర్లలో ముప్పై ఆరు మనం గ్రాఫ్ ప్రజెంట్ కార్య స్టాండ్ అయినా సరే కంటెస్ట్ చేస్తున్న అభ్యర్థుల బలాబలాలు చూడొచ్చు, అండ్ ఆయన ఫైనాన్షియల్ స్టేటస్ చూడొచ్చు, ఏ నియోజకవర్గంలో అభ్యర్థి ఎవరు బలంగా ఉన్నారు, ఎవరు బలహీనంగా ఉన్నారు, పార్టీల పరంగా చూడాలి, పార్టీ ఎక్కడ గ్రాఫ్ ఎక్కువ ఉంది అండ్ వ్యక్తి ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నాడు, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే డెబ్బై నియోజకవర్గాల్లో కొంత ఎక్కువ ఎడ్జ్ అంటే ముప్పై ఆరు మ్యాజిక్ ఫిగర్ కదా, ముప్పై ఆరు నలభై నలభై రెండు స్థానాల్లో కొంత అంటే ముందు BJP అభ్యర్థుల యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ చూసుకోవచ్చు అండ్ వాళ్ళ యొక్క పార్టీ గ్రాఫ్ చూసుకోవచ్చు, అక్కడ minority caste equation vote bank చూడొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఈ మూడు ఆల్ టుగెదర్ కన్సల్ట్ చేసుకుంటే కొంచెం స్లైట్ ఎడ్జ్ BJP వైపు ఉన్నప్పటికీ రేపు పొద్దున ఆప్ నియోజక ఆప్ అభ్యర్థులు పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటే వాళ్ళకు కూడా మారే అవకాశం అయితే క్లియర్గా ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ప్రస్తుతానికైతే ఫేవరింగ్ పోటా పోటీ వాతావరణం ఉంది, కొంచెం ఫేవరింగ్ టువర్డ్స్ చెప్పాక ఫ్యాక్టర్స్, కొంచెం ఈ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుంటే ఆర్ఎస్ఎస్ సంఘం మీటింగ్లు కావచ్చు ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే BJP కి కొంచెం స్లైట్ ఎడ్జ్లో ఉంది.
ఉమ్. ప్రస్తుతం ప్రస్తుతానికైతే పోటాపోటీ వాతావరణం. ఉమ్. ఉమ్. అవును. ఇప్పుడు మీరు గ్రౌండ్లో BJP ఎలా చేస్తుంది, ఆప్ ఎలా చేస్తుంది, దేంట్లో వెనకబడింది, దేంట్లో ముందు ఉన్నారని చెప్పేసి క్లియర్గా చెప్పారు. Congress ఎలా ఉంది మరి?
అంటే ఇక్కడ
Congress ఏ ఏ ఫ్యాక్టర్స్ వాళ్ళకి ప్లస్ అవుతున్నాయి, ఏ ఏ ఫ్యాక్టర్స్ మైనస్ అవుతున్నాయి?
అంటే ఇక్కడ Congress కి క్లియర్గా అక్కడ ప్రజలు ఓటర్లు కూడా ముందు ఏం డిసైడ్ అయ్యారంటే గతంలో మూడు సార్లు గెలిచిన Congress, కానీ ఇప్పుడు Congress అక్కడ మూడో స్థానంలో ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే Congress BJP రెండు జాతీయ పార్టీలు అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ అనేది అక్కడ మనకు ప్రాంతీయ పార్టీ కింద కన్సిడర్ చేసుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
వరుసగా మూడు సార్లు విజయం సాధించిన ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు ఏంటంటే కొంచెం తెలంగాణలో BRS పార్టీని ఎట్లయితే చూసుకున్నారో అట్లా చూసుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
కానీ ఇక్కడ తెలంగాణలో కంపేర్ చేసినట్టు కుటుంబ పాలన అది ఇది అని తీసి పక్కన పెట్టారు. కానీ అక్కడ కుటుంబ పాలన లాంటి వాటికి పెద్ద తహతా లేదు.
ఉమ్.
ఏదైతే హామీలు ఇచ్చాడో అవి చేశాడు, చేస్తాడన్న ఒక నమ్మకం ప్రజలకు ఇంకా ఆయన మీద ఉంది.
ఉమ్. ఒక లిక్కర్ స్కామ్ మరక తప్ప.
లిక్కర్ స్కామర్ కదా.
ఉమ్.
అండ్ ఢిల్లీ మనకే BJP కి వచ్చేసరికి ఏంటంటే భారతదేశం అంతా కూడా విస్తరించి ఉంది.
ఉమ్. విస్తరించింది. ఉమ్.
BJP మీద వరుసగా హ్యాట్రిక్ విజయం సాధించి హోల్డ్ ట్రాప్ గట్టిగా బలమైన నమ్మకం ఉంది.
ఉమ్.
ఇక మూడో స్థానంలో Congress కి ఎందుకంటే Congress కి ఓటేస్తే గెలిచేట్లా గెలిచే ప్రయత్నం అసలు లేదు ప్రస్తుతానికి.
ఉమ్.
ఈ రెండు పార్టీల కూటమిలో ఉన్న నేను చెప్పాక కూటమిలో ఉన్న కొన్ని పార్టీలు ఇండైరెక్ట్ ఎవరికి సపోర్ట్ చేపిస్తున్నారంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేపిస్తున్నారు.
కానీ కూటమిలో ఉన్నాయి కదా అవన్నీ. ఉమ్. ఉమ్.
అంటే కొన్ని ఈక్వేషన్స్ తారుమారు అవుతున్నాయి అక్కడ.
ఉమ్. Okay.
So fourteen to fifteen percent Congress కి వచ్చే అవకాశం ఉంది, కానీ పెద్ద గెలుపుని ప్రభావితం చేసే అయితే లేదు ఇక్కడ.
అంటే ఇప్పుడు Congress ఫ్యాక్టర్ అనేది వాళ్ళ ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుందన్నారు కదా, ఇది ఎవరికైనా ప్లస్ అవ్వచ్చా, ఎవరికైనా మైనస్ అవ్వచ్చా, BJP కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ?
అంటే డెఫినెట్గా Congress పార్టీ ఏం చేస్తుందంటే ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించాలని చూడదు. ఎందుకంటే Congress పార్టీ ఓడించాలని చూసే పార్టీ ఏంటంటే Bharatiya Janata party.
Okay.
Bharatiya Janata party ఓడిపోవాలని Congress పార్టీ కోరుకుంటారు. దానికోసం ఏంటంటే యాంటీ ఇన్కంబెన్సీని ఎక్కువ లాగకుండా భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ని ఎక్కువ లాగడం కోసం చూస్తుంటారు.
ఓకే.
దానికోసం ఏంటంటే ఇండియా కూటమిలో ఉన్న కొన్ని అలయన్స్ పార్టీస్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. దాన్ని సపోర్ట్ చేయడం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకి కలిసి వస్తుంది. ఒకవేళ అలయన్స్ పార్టీస్ ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేయలేదంటే హండ్రెడ్ పర్సెంట్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కానీ పేరుకి అలయన్స్ ఉన్న అలయన్స్ పార్టీస్ కొన్ని చాపకి నీరులాగా ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడ వర్క్ చేసి వాళ్ళని గెలిపించే ప్రయత్నం అయితే అక్కడ చేస్తుంది.
సో ఫైనల్గా చెప్పండి, ప్రస్తుతం మూడు పార్టీల మధ్య గ్యాప్ ఎంత ఉండొచ్చు అంటారు?
గ్యాప్ ఎక్కువ ఉండదు. ప్రస్తుతానికైతే భారతీయ జనతా పార్టీ కొంచెం స్లైట్ ఎడ్జ్లో అయింది. చెప్పాగా మూడు ఫ్యాక్టర్స్. ఒకటి అభ్యర్థి క్యాండిడేచర్, అంటే కంటెస్ట్,
పోనీ పోనీ ఆమ్ ఆద్మీ పార్టీకి BJP కి మధ్య తేడా ఎంత ఉండొచ్చు?
నాలుగైదు స్థానాలు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండదు, అంతకు మించి ఉండదు.
అంతకుమించి ఎక్కువ ఉండదు.
ఒకవేళ poll management Aam Aadmi party బాగా చేసుకోగలిగితే అది తారుమారు అవుద్ది. ప్రస్తుతానికైతే స్లైట్ టువార్డ్స్ టు హంగ్ అసలు లేదు అక్కడ, అసలు లేదు, హంగ్ ఛాన్స్ లేదు.
హంగ్ లాంటి పరిస్థితి ఉందా? అసలు లేదు.
ఎందుకంటే కాంగ్ Congress పార్టీ ఒక సెంట్రల్ ఢిల్లీలో తప్ప ఎక్కడ కూడా ఎఫెక్టివ్గా లేదు.
ఇప్పుడు గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ
వాళ్ళు ఒక రెండు మూడు నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు, కానీ అవి కూడా గెలవు గెలవు గెలవు
అసలు ఆ ఛాన్స్ కూడా కనిపించట్లేదు. సో రేపు ఎవరు గెలిచినా సరే, ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసినా సరే భారీ విజయాలు ఉంటాయా, లేదంటే కేవలం స్వల్పం అల్పంగా?
భారీ విజయాలు ఉండవు. లేదు, భారీ విజయాలు అసలు ఉండవు. ఒక నేను చెప్పాక రూరల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి కొంచెం గెలిస్తే
అంటే మ్యాజిక్ ఫిగర్ మీద ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఐదు ఏది చెప్పాక ఐదారు స్థానాలు ఐదారు స్థానాలు ఐదారు స్థానాలు అంతే అంతే.
మ్యాజిక్ ఫిగర్ ఏ పార్టీ అయినా సరే, గెలిచింది ఏ పార్టీ అయినా సరే అంతకుమించి పెద్దగా ఏముండవు.
ఇప్పుడు మన తెలంగాణ మాదిరి మ్యాజిక్ ఫిగర్కి అరవై స్థానాలు, ఇక్కడ మనకు మ్యాజిక్ ఫిగర్ ఉండేది అరవై స్థానాలకు నాలుగు ఎట్లా పెరిగినాయో అంతే, పెద్ద ఎఫెక్ట్ ఉండదు అక్కడ.
సో సో ప్రస్తుతానికి ఉన్న సినారి
మహా మహారాష్ట్ర రిజల్ట్స్ అయితే చూడలేదు
ప్రస్తుతానికి ఉన్న సినారియో అయితే ఇది.
అంతే.
మరి రేపు పోలింగ్ టైంకి ఏమైనా తారుమారయ్యే అవకాశం ఉందా?
నేను చెప్తున్నా పోలింగ్ టైంకు తారుమారైనా ఆ నాలుగు ఇటు పెరుగుతాయి, కానీ పెద్ద పెద్ద ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అంతకు మించి పెద్ద ఎఫెక్ట్ మనకు తెలియనటువంటి చాప కింద నీరులాగా ఉన్నటువంటి అంశం, డ్రైవ్ చేస్తున్న అంశాలు అయితే ఏవి లేవు.
లేదు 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 Hundred percent లేదు.
Right, thank you thank you Mukesh గారు. ఇది మొత్తానికి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల ముందు చేసినటువంటి చేస్తున్నటువంటి విశ్లేషణ.
నేను.
సో దీనికి సంబంధించినటువంటి సంపూర్ణమైన సర్వే రిపోర్ట్ తోటి ఎలక్షన్ ముందు ఒక రెండు రోజుల ముందు మళ్ళీ ఇదే చాణక్య స్ట్రాటజీస్ విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇదే మన ఆదాన్ వేదికగా ఆ రిపోర్ట్ను కూడా తొందరలోనే మీకు ప్రజెంట్ చేస్తాం. Thank you.